Delhi liquor scam కేసులో తన కూతురు brs mlc Kalvakuntla Kavitha arrest కావడంతో గులాబీ బాస్ kcr మొదటిసారిగా స్పందించారు. తెలంగాణ భవన్లో గురువారం జరిగిన బీఆర్ఎస్ పెద్ద స్థాయి సమావేశంలో మాట్లాడుతూ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసు అంతా ఉత్తిదేనని, ముమ్మాటికి kavitha arrest అక్రమమని కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయడానికి మనం పోలీసులను పంపించామని, దాంతో అప్పటి నుంచి ప్రధాని మోదీ తనపై కక్ష పెట్టుకున్నారన్నారు. అందుకే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో kavithaను అరెస్ట్ చేసి జైలుకు పంపాలని kcr ఆరోపించారు. బిఎల్ సంతోష్ పై మనం కేసు పెట్టకపోతే kavitha arrest ఉండకపోయేదన్నారు. kavithaను కుట్రపూరితంగానే లిక్కర్ కేసులో ఇరికించారని kcr ఆరోపించారు. లిక్కర్ స్కామ్లో kavitha తప్పు చేసినట్టు వంద రూపాయల ఆధారం కూడా చూపెట్టలేరని అన్నారు. కాగా ఢిల్లీ లిక్కర్ కేసులో మనీ లాండరీ ఆరోపణలపై mlc kavitha ఈడీ మార్చ్ పదిహేనున తేదీన అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా kavitha ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. ఈ క్రమంలో కూతురు అరెస్టుపై kcr నెల దాటిన తర్వాత నోరు విప్పడం గమనార్హం.